ఎస్, నటసింహం నందమూరి బాలకృష్ణ నటుడిగా 50 సంవత్సరాలను కంప్లీట్ చేసుకోబోతున్నారు. చిత్ర పరిశ్రమ భారీ స్థాయిలో ఆయనకు సన్మాన కార్యక్రమం చేయబోతుంది. అలాగే అభిమానుల తరపున కూడా కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. సో దీనికి సంబంధించి Balayya బాబుతో అనుబంధం, దీనికి సంబంధించి ఆయన పేరుతో చేస్తున్న సేవా కార్యక్రమాలు, వీటి గురించి మాట్లాడేందుకు ఎన్బీకే హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజరు, అలాగే అభిమాని, Balayya అభిమాని వీరాభిమాని జగన్ మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సో జగన్ గారు, Balayya బాబుతో అంటే ఒక నటుడిగా 50 ఏళ్ళు కంప్లీట్ చేసుకోబోతున్నారు. ఎలాంటి ఒక ఫీటు సాధించిన ఏకైక హీరో తెలుగు ఇండస్ట్రీలో ఆయన అవుతూ ఉన్నారు. ఆయనతో ఎప్పుడు అభిమానిగా ఎప్పటి నుంచి Balayya బాబుతో మీ జర్నీ అనేది స్టార్ట్ అయింది?
1986 సీతారామ కళ్యాణ సినిమాతో Balayya బాబు గారి అంటే చాలా అభిమానం పెరిగిపోయింది. అదే సమయంలోనే 1986లోనే అంటే నేను ఆయన్ని అంటే అభిమాని అయ్యేసరికి ఆ ఇయర్లో విడుదలైన 6 సినిమాలు 100 డేస్ చేసుకోవడము మరింత ఉత్సాహాన్ని ఇచ్చింది. ఆ సమయంలోనే నేను బాలకృష్ణ గారిని ఫస్ట్ టైం చెన్నైకి వెళ్ళి ఆయన ఇంటి దగ్గర వెళ్ళి కలిసి ఆయన దర్శనం చేసుకొని, తర్వాత తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళి అలా నా Balayya తో అక్కడ స్టార్ట్ అయితే, తర్వాత మరి ఏదైనా షూటింగ్ జరిగేటప్పుడు కానీ మా సీనియర్ ఫ్యాన్స్తో వాళ్ళతో పాటు వెళ్ళేవాడిని. అక్కడ బాలకృష్ణ గారు మాట్లాడే విధానం కానివ్వచ్చు, బాలకృష్ణ గారు అభిమానుల పట్ల తీసుకుంటే కేర్ కావచ్చు, ప్రతిదీ ఇదంతా ఏమైందంటే మా అందరినీ చాలా అంటే ఆయన ఒక స్క్రీన్ మీద కనిపించే రామారావు గారి బిడ్డ, అంత పెద్ద హీరో, ఆయన చూస్తే చాలు, ఆయన అభిమానిస్తే అభిమానిగా అంత అభిమానం ఉండే మాకు దగ్గరికి వెళ్ళేసరికి ఆయన ఏదో మన ఇంట్లో తెలిసిన వాళ్ళలాగా, రామారావు అంటే మాకేదో చాలా దగ్గర నుంచి అనుబంధం ఉండేవాళ్ళలాగా వస్తాయని ఆప్యాయంగా మాట్లాడించడం కావచ్చు. అట్ the same time ఆ టైంలో మాకు ముఖ్యంగా ఏం చెప్పేవాడంటే, ఈ వయసులో మీరు ఇక్కడ రాకూడదు, షూటింగ్స్ కానీ ఇంత దూరం రాకూడదు, ఫస్ట్ మీరు బాగా చదువుకోవాలి. నేను కూడా నాన్నగారు చెప్పినట్లు డిగ్రీలు పూర్తి చేసుకున్నాకనే మనం తర్వాత మన అంబిషన్ ఎలా ఉంటే అలా వెళ్ళాలి, ఫస్ట్ మొదట చదవాలని మా పేరెంట్స్తో పాటు మాకు రెస్పాన్సిబిలిటీస్ చెప్పడము. మేము కూడా అరే Balayya బాబు గారు చెప్పారు, మేము డిగ్రీలు పూర్తి చేసుకుంటేనే ఆయన దగ్గర మాకు ఇంకా వాల్యూ పెరుగుతుందని చెప్పేసి చదువు పట్ల కూడా ఆయన మీద అలా తీసుకోవడము, అలా ఆయన చూపించే ప్రేమ ఆప్యాయతలు, అలాగే ఆయనకి ఒక వీరాభిమానిగా ఉంటూ ఆయన ఎన్బీకే Balayya బాబు గారు 50 వసంతాల సమయంలో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి ఆయన ఒక చైర్మన్గా ఆయన రావడము, ఆ సమయంలో అరే బాలకృష్ణ గారు బసవతారకం హాస్పిటల్కు ఆయన చైర్మన్గా వాళ్ళ నాన్నగారు స్థాపించిన హాస్పిటల్ చైర్మన్గా ఆయన వచ్చే సమయానికి మేము కూడా ఇన్నేళ్ళు బాలకృష్ణ గారితో ఎన్నో సినిమాల్లో ఆయన సినిమాలు చూస్తూ ఎంజాయ్ చేసాం. థియేటర్స్ ముందు కటౌట్లకు పాలాభిషేకాలు, పూల వర్షాలు, స్క్రీన్ ముందర డ్యాన్సులు, అప్పటి వరకు అలా ఉండే మా అభిమానం మొత్తం Balayya బాబు గారు ఎప్పుడైతే బసవతారకం హాస్పిటల్ చైర్మన్గా ఎప్పుడైతే రావడం స్టార్ట్ అయిందో మా అభిమానుల్లో అప్పటికి బర్త్డేలకి ఎప్పుడు మేము అన్నీ చేసేవాళ్ళం. బర్త్డేకి ఎప్పటికప్పుడు బర్త్డేకి సేవా కార్యక్రమాలు చేసేవాళ్ళం. కానీ నిర్విరామంగా Balayya గారి పేరు మీద ఆయన 50 వసంతాల సందర్భంగా హాస్పిటల్ చైర్మన్ అయ్యాడు అని బాలకృష్ణ గారిని వెళ్ళి మేము కలవడం, అన్న మీ పేరు మీద ఇక్కడ నుంచి కంటిన్యూగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఫ్యాన్స్కి ఏదన్నా చిన్న చిన్న ఏదన్నా సమస్యలు ఉన్నా కూడా అంటే అట్లీస్ట్ ఒక ఎప్పటికప్పుడు మేము కార్యక్రమాలు చేసుకోవాలని ఇవ్వడంతో అప్పుడు ఎన్బీకే హెల్పింగ్ హ్యాండ్స్ అని బాలకృష్ణ గారి ఆశీస్సులతో ఆయన సూచనలతో ఏ సమయంలో మొదలైందో కానీ ఇప్పటికీ 14 years దిగ్విజయంగా నిర్విరామంగా అన్ని రకాల సేవా కార్యక్రమాలు చేయడము, క్యాన్సర్ మీద అవగాహన కార్యక్రమాలు కావచ్చు, చదువు చదివించు అనే విద్యార్థులకు పూర్ పీపుల్స్కి స్టడీస్ కావచ్చు, నోట్బుక్స్ కావచ్చు, ఆర్ఫన్స్ హోమ్స్ కావచ్చు, మెడికల్ క్యాంప్స్, మెడికల్ అవేర్నెస్, చాలా అంటే ఎవ్రీథింగ్, not only ఇది అన్నిట్లో కూడా మేము సేవా రంగం వైపు అంటే Balayya బాబు అభిమానులు అంటే ఇప్పుడు సమాజ సేవకుల్లాగా మమ్మల్ని అందరికీ సొసైటీలో ఆయన గౌరవాన్ని తీసుకొచ్చి అది నిజంగా Balayya బాబుని ప్రేమించడం వల్ల అది జరిగింది. ఇవాళ ఒక సొసైటీలో మేము గర్వంగా తల ఎత్తుకోగలుగుతున్నామంటే that is only Balakrishna గారి సేవ, ఆయన మార్గంలో మేము నడవడమే. అలాంటి బాలకృష్ణ గారి కోసం ఆయన 100వ సినిమా గౌతమిపుత్ర శాతకర్ణి, ఆయన అప్పటికి నటవారసుడిగా బాలకృష్ణ గారు ఫస్ట్ హీరో 100 మూవీస్ క్రాస్ చేయడం, శత చిత్రాలు. దానికోసం భారతదేశం మొత్తం 75 డేస్ భారతదేశ శతపుణ్యక్షేత్ర జైత్రయాత్ర అని చెప్పేసి అన్ని దేవాలయాల్లో బాలకృష్ణ గారి మీద అన్నీ పూజలు చేయడం మా జీవితంలో అది ఎన్నటికీ మర్చిపోలేనిది. ఆయన బర్త్డేకి అది 100 ఇయర్స్కి 100 మూవీకి అలా చేయడం. అలాగే బాలకృష్ణ గారి 60th birthday అంటే 60th బర్త్డేని కూడా మేము చాలా ప్రెస్టేజియస్గా తీసుకొని కోవిడ్ టైంలో బట్ ఎలాగైనా చేయాలి 60th year అనే టైంలో కోవిడ్ టైంలో ఒక డిసిప్లిన్లో ఫ్యాన్స్లో కూడా ఒక డిసిప్లిన్ ఉందని చెప్పడం కోసం వరల్డ్ వైడ్ ఒకే సమయంలో అంటే 10:10 ఒకే సమయంలో ఎవరింట్లో వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్తో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవాలని చేస్తూ 60 మంది సెలబ్రిటీస్తో అప్పట్లో ఒక వీడియో బైట్స్ బాలకృష్ణ గారికి విషెస్ చెప్పించడం, మీ ABN ద్వారా కూడా ఆ రోజు మీరు కూడా చాలా అద్భుతంగా కార్యక్రమాలు చేసి విషెస్ చెప్పించారు. అట్ the same time అలాగే మేము కూడా ఫ్యాన్స్ తరపున మాకున్న Balayya బాబుతో ఉన్న వాళ్ళ అనుబంధంతో వాళ్ళతో చెప్పించడం, అది ఏంటంటే అది ఒక వరల్డ్ రికార్డ్ క్రియేట్ అయిపోయింది. అంటే 2 వరల్డ్ రికార్డులు ఒక అభిమానులు చేసిన కార్యక్రమానికి 2 వరల్డ్ రికార్డ్స్ రావడం అనేది చాలా అది అరుదైన విషయం. అంటే నువ్వు అంటే ఏది చేసినా Balayya బాబు కోసం మేమందరం ఇవాళ 5 రాష్ట్రాల్లోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా Balayya బాబు అభిమానులు చాలామంది పెరిగిపోయారు. మా ఫ్యాన్స్ కంటే ఎక్కువ పబ్లిక్లో ఫ్యాన్స్కి టికెట్ దొరకట్లేదు. అంటే మా Balayya బాబు అభిమానించే మాలాంటి ఫ్యాన్స్కే టికెట్స్ దొరకలేనంత కొత్త ఫ్యాన్స్ ఈ జనరేషన్లో పుట్టారు. అది గర్వంగా చెప్పుకుంటున్నాం, మా Balayya బాబు అంత సాధించాడు అని. అంత ఎత్తుకు ఎదిగాడు, అంతమందికి దగ్గర అయ్యాడు. ముఖ్యంగా అన్స్టాపబుల్ ద్వారా ఆయన రియాలిటీ ఏందో అందరూ చూశారు. కానీ వాళ్ళ బాలకృష్ణ గారి మీద పొలిటికల్గా ఆయన ఉన్నాడని చెప్పేసి ఏదో ఆయన నచ్చని పార్టీలు 2-3 కామెంట్స్ చేసినప్పుడు కూడా ఇప్పుడు వాళ్ళే బాలకృష్ణ గారు బంగారం, బాలకృష్ణ గారు ఎవరి విషయాలు పట్టించుకోడు, తన పని తను చేసుకుంటూ వెళ్తున్నాడని అంత, అంటే ఆయన ఏ దాన్ని కూడా తన పని తను చేసుకుంటూ వెళ్ళే తండ్రి గారిని ఫాలో అయ్యే వ్యక్తి కాబట్టి ఇవాళ మేము ఫ్యాన్స్గా గర్వపడుతున్నాం.
చిత్ర పరిశ్రమ వైపు నుంచి ఒక కార్యక్రమం అనేది జరుగుతుంది సెప్టెంబర్ 1. అలాగే అభిమానుల తరపు నుంచి కూడా ఏపీలో ఒక కార్యక్రమం చేయబోతూ ఉన్నారు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ చెప్పండి ఒకసారి.
యాక్చువల్గా తెలుగు ఇండస్ట్రీ ప్లస్ ఫ్యాన్స్ మేమందరం కలిపి చేయాలని ఫస్ట్ డిసైడ్ అనుకున్నాము. అంటే ఇప్పుడు బాలకృష్ణ గారికి సినిమా ఇండస్ట్రీతో ఉన్న అనుబంధము, ఫాదర్ దగ్గర నుంచి ఉన్న అనుబంధము, ఇవన్నీ చూసి సినిమా ఇండస్ట్రీని ప్లస్ ఫ్యాన్స్ అందరూ ఒకే చోట అంటే ఇక్కడ వచ్చిన గెస్ట్లకి అట్లా ఫ్యాన్స్కి అందరికీ ఇబ్బంది అవుతుందనే ఒక దాంతో తెలుగు ఇండస్ట్రీ మొత్తం అంతా కలిపి ఒక కార్యక్రమాన్ని సెప్టెంబర్ 1 నోవాటెల్ హోటల్లో వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆ కార్యక్రమం పూర్తయిన తరువాత, అంటే పూర్తయిన వారం 10 రోజుల్లో అతిపెద్ద పండుగ, అంటే ఇంకా అభిమానుల పండుగ ఎలా ఉంటుందో తెలుసు కదా, ఫైనల్స్ అంటే Balayya బాబు 50 ఏళ్ళ సినీ స్వర్ణోత్సవ సంబరాల్ని, ఫ్యాన్స్ ఫెస్టివల్ని ఆంధ్రప్రదేశ్ విజయవాడ లేదా గుంటూరులో లక్షలాది అభిమానుల మధ్య చాలా భారీ ఎత్తున ఓపెన్ గ్రౌండ్లో ఏర్పాట్లు మొదలుపెట్టాము. దీనికోసం 50 రోజుల పాటు ప్రతిరోజు ఉదయం మార్నింగ్ 10:06కి బాలకృష్ణ గారికి సంబంధించిన కౌంట్ డౌన్ పోస్టర్ని ఇప్పటికే రిలీజ్ చేస్తున్నాం. అలాగే ఈవినింగ్ 6:10కి Balayya బాబుతో అనుబంధం ఉండి Balayya బాబుతో వాళ్ళ ఉన్న Balayya గారి గురించి చెప్పే వాళ్ళ వీడియో బైట్స్ను కూడా ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ద్వారా ఈ 50 రోజుల పండుగ మొదలు పెట్టాము. వీటిని మించి ఫైనల్ అభిమానుల పండుగ భారీ ఎత్తున Balayya బాబు గారికి అభిమానుల కానుకగా దాన్ని తప్పకుండా అందిస్తాము. దీనికి సంబంధించి ఇప్పటికే కర్ణాటకలో ఇన్విటేషన్ ప్రోగ్రామ్ చేశాము. 2-3 రోజుల్లో తమిళనాడులో కూడా ఒక ఇన్విటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. మహారాష్ట్ర అట్లాగే అబ్రాడ్స్ అన్నింటిలోనూ ఒక ఇన్విటేషన్ ప్రోగ్రామ్స్ అన్ని కంప్లీట్ చేసి ఆగస్టు 30కి విజయవాడలో జరిగే ప్రోగ్రామ్ డేట్ని, ఆ కార్యక్రమ వివరాలన్నింటిని కూడా ఆగస్టు 30 మేము అందరికీ అనౌన్స్ చేస్తున్నాము. కానీ ఇది అతిపెద్ద పండుగ, అంటే అభిమానులు చేసే అతిపెద్ద పండుగ ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. అంటే ఒక ఆంధ్రప్రదేశ్ అభిమానులు మాత్రమే కాదండి, మొత్తం వరల్డ్ వైడ్ అంటే ఇతర దేశాల నుంచి కూడా, అబ్రాడ్ నుంచి కూడా ఫ్యాన్స్ కొంతమంది ఆ కార్యక్రమాన్ని రావడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఇక్కడ ఉండే ఈ 5 స్టేట్స్లో ఉండే ప్రతి అభిమాని కూడా ఆ కార్యక్రమానికి హాజరు కావడానికి ఎదురు చూస్తున్నారు. ఇది ఎన్బీకే హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో చేస్తున్నాము. ఇది ఎన్బీకే హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో అభిమానులందరినీ ఒక టీం లాగా ఏర్పాటు చేసుకొని మొత్తం కంప్లీట్ ఫ్యాన్స్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. మేము ఆ కార్యక్రమానికి సంబంధించిన వివరాలన్నీ ఆగస్టు 30 ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత మేము తప్పకుండా మీకు తప్పకుండా చేస్తాం.
అంటే ఒకప్పుడు Balayya బాబు సినిమాలు వస్తూ ఉండేవి, అంటే 100 సినిమాల ముందు వస్తూ ఉండేవి, వెళ్తూ ఉండేవి, ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు పోలేదో అనే స్థితి నుంచి ఈరోజు ఒక హ్యాట్రిక్ హిట్ కొట్టిన హీరోగా, ఒక హ్యాట్రిక్ పాలిటిక్స్లో కూడా హ్యాట్రిక్ కొట్టిన హీరోగా, మరోపక్క మీరు అన్నారు అన్స్టాపబుల్తో ఆయన రియల్ ఆ మెంటాలిటీ ఏంటనేది అందరికీ తెలిసింది. అంటే ఈ ఫేజ్ని, అంటే అన్ని కష్టాలు పడి ఒక్కసారిగా ఈ హీరోని, మన హీరోని ఇలా చూస్తున్నాం అని చెప్పి ఈ ఫేజ్ని చూస్తే అభిమానులుగా మీకేమనిపిస్తుంది?
యాక్చువల్గా ప్రతి నిమిషం బాలకృష్ణ గారు ఏ రోజు మాట్లాడినా తండ్రితో మొదలు పెడతాడు, అభిమానులతో ఎండ్ చేస్తాడు. అంటే ఆ రెండే ఆయనకు శ్రీరామ రక్ష. అంటే ఏ రోజు ఆయన సినిమాలు అప్ అండ్ డౌన్స్కి Balayya బెదరలేదు, ఫ్యాన్స్ బెదరలేదు. దాని రెట్టింపు ఉత్సాహంతో ఒక సినిమా ఒక అడుగు వెనక్కేస్తే 100 అడుగులు ముందుకే వచ్చి ఇండస్ట్రీ బ్లాక్ బాస్టర్ హిట్స్ ఇచ్చింది. ఇంకా అఖండ విషయంలో చెప్పే పని లేదు. సినిమాలు థియేటర్స్కి రారు అనే సమయంలో థియేటర్స్కి జాతరలాగా రప్పించిన వన్ అండ్ ఓన్లీ Balayya. ఈ హ్యాట్రిక్ విషయానికి వస్తే అండి, చాలాసార్లు హ్యాట్రిక్స్ వచ్చాయండి. అంటే అటు మధ్యలో ఒక చిన్న ఒకటి రెండు అందరికీ అవకాశాలు, కొత్త డైరెక్టర్స్కి ఇండస్ట్రీలో Balayya బాబు ఇచ్చినంత అవకాశాలు ఎవరు ఇవ్వలేదు. అంటే ఒక లెజెండరీ హీరో అంతమంది కొత్త డైరెక్టర్స్కి అవకాశాలు ఇచ్చినారు, బట్ వాళ్ళు సద్వినియోగం చేసుకోలేకపోయారు. బట్ అయినప్పటికీ వాళ్ళకి అవకాశం దొరికి ఇండస్ట్రీకి వాళ్ళు పరిచయం అయ్యి మిగతా హీరోలతో అటు ఇటు కనెక్ట్ అయ్యి మరీ బాలకృష్ణతో సినిమాలు చేసి వాళ్ళు కూడా నిలబడ్డారు. అంటే Balayya బాబు గారి సినిమా మా అభిమానులు ఆదరించకపోయినా ఒక కొత్త డైరెక్టర్కి లైఫ్ ఇచ్చింది. అంటే రామారావు గారి పాలసీని ఆయన ఫాలో అయ్యాడు. అంటే సక్సెస్ఫుల్ డైరెక్టర్స్తోనే బాలకృష్ణ ఎప్పుడు జర్నీ చేయలే. సక్సెస్ అనేది ఆయన సిద్ధాంతం కాదు, ఆయన వర్క్. ఏ సినిమాకైనా కష్టపడి పని చేయడం, అభిమానుల కోసం ఎన్ని సాహసాలైనా చేయడం, రిస్కులు చేయడం, అభిమానులు సినిమా బాగుంది అంటే మాకంటే ఎక్కువ సంతోషపడే వ్యక్తి హీరో మా Balayya బాబు. That is కాబట్టి ఆయన 86లో డబుల్ హ్యాట్రిక్ ఇచ్చాడు, 87లో హ్యాట్రిక్ ఇచ్చాడు, తర్వాత 90స్లో ఇచ్చాడు, 2000 అంటే ఎవ్రీ డికేట్స్లోనూ Balayya బాబు ఇచ్చారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆఫ్టర్ 60 years ఇంత పెద్ద హీరో యంగ్స్టర్స్కి ధీటుగా 100 crores above hat-tricks, 175 days థియేటర్లో రన్ కావడము, హ్యాట్రిక్ 3 విజయాలు సొంతం చేసుకోవడం. అంటే ఒక సినిమా రెవెన్యూ పరంగా హ్యాట్రిక్, సినిమా సెంటర్స్ పరంగా hat trick, number of days పరంగా హ్యాట్రిక్. సినిమా ఇండస్ట్రీలో that is Balayya Babu యొక్క స్ట్రెంగ్త్. ఇది చూస్తే పొలిటికల్గా రాజకీయాలు ఎన్ని ఏళ్ళు ఉంటే అన్ని ఏళ్ళు గెలుస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఆయన అక్కడ ఒక నాయకుడిగా కాకోకుండా ఒక సేవకుడిగా హిందూపురం ప్రజల గుండెల్లో ఉన్నారు. కాబట్టి ఆయన రాజకీయాలకు పదవుల కోసం రాలేదు. అక్కడ నాన్నగారి కలల్ని సాకారం చేయాలని హిందూపూర్లో ఒక సామాన్య ఎమ్మెల్యేగా మనందరిలో ఒకటిలా ఉన్నాడు కాబట్టి తప్పకుండా ప్రజలు ఆయన ఆదరిస్తారు. ఇంకో ముఖ్యంగా విషయం ఏంటంటే అన్స్టాపబుల్ సీజన్ 1, సీజన్ 2 అయిపోయింది, మళ్ళీ సీజన్ 3 ఇక్కడ కూడా హ్యాట్రికే. Balayya బాబు అన్స్టాపబుల్ 3 కూడా హ్యాట్రిక్. ఇప్పుడు Balayya బాబు మేము 50 years golden జూబ్లీనే కదా చేసేది. ఇంకా మా అప్కమింగ్ మా young youth icon Nandamuri youth icon Mokshi announcement ఆయన Balayya బాబు గారి ఆయన నోటితో ఎప్పుడు చూస్తారా, మరో పండుగ మేము చేయడానికి రెడీ అవుతున్నాం తప్పకుండా. అంటే ఏంటంటే Balayya Babu career up and downs ఉన్నప్పటికి కూడా అంటే చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్, కొత్త వాళ్ళకి లైఫ్ ఇచ్చారు. అట్ the same time ఫ్యాన్స్ని ఒక ఇంట్లో అభిమానించే వాళ్ళలాగా మమ్మల్ని క్రమశిక్షణలో పెట్టాడు ఆయన. because మా పేరెంట్స్ ఎంత ఈక్వల్గా మమ్మల్ని క్రమశిక్షణలో పెట్టారు సొసైటీలో, బాలకృష్ణ గారు కూడా అదేగా పెట్టారు. రియల్లీ చాలా సంతోషం. ఆయన 50 ఏళ్ళ స్వర్ణోత్సవ సంబరం చేయడానికి నాకు అవకాశం కల్పించినందుకు బాలకృష్ణ గారికి నిజంగా నా జీవితాంతం రుణపడి ఉంటా. ఇన్నేళ్ళ నా అభిమానానికి ఆయన కోసం ఒక కార్యక్రమాన్ని అందరి సమక్షంలో చేసే అవకాశం అంటే కూడా ఆ ఈశ్వరుడు దయ వల్ల, ఆ వెంకటేశ్వర స్వామి దయ వల్ల పెద్ద సక్సెస్ కావాలి. అభిమానులు జాతరలాగా జరిగే ఆ కార్యక్రమం కన్నుల పండుగగా కనువినెరుగని రీతిలో మరో 50 ఏళ్ళు అభిమానులు చేస్తే ఇలా చేయాలని గొప్పగా చెప్పుకునేలాగా మా హీరో ఆనందం కోసం మ్యాక్సిమం మా ప్రయత్నంగా మేము చేస్తున్నాం. ఆయన బాలకృష్ణ గారి NBK 50 లోగోని కూడా లాంచ్ చేయడం జరిగింది.
Balayya గారు చేశారు.
ఎస్, నందమూరి లెగసీ అన్స్టాపబుల్, తండ్రి అడుగుజాడల్లో కళామ తల్లి సేవలో NBK 50 years అనే కార్యక్రమంతో మేము దీన్ని చేస్తున్నాం. తప్పకుండా ప్రపంచవ్యాప్తంగా ఉండే ప్రతి అభిమానులు వీలు చూసుకొని దూరంగా ఉన్న వాళ్ళందరూ ప్లాన్ చేసుకోండి. సెప్టెంబర్ ఫస్ట్ వీక్ ఎండ్ కానీ తర్వాత కానీ వినాయక చవితికి తర్వాత ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తున జరుగుతుంది. ప్రతి ఒక్క అభిమాని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై Balayya, జై జై Balayya.
అంటే ఒకటి Balayya బాబు మీద ఆయన మంచితనం అని అందరికీ మీ దగ్గర ఉన్న వాళ్ళందరూ మాట్లాడతారు. చాలామంది ఆర్టిస్టులు మేము అడిగినప్పుడు కూడా రకరకాలుగా మాట్లాడతారు Balayya బాబు గురించి. దగ్గర నుంచి చూస్తే ఆయన మనస్తత్వం ఏంటనేది మాకు తెలిసింది అని చెప్పేసి అంటారు. కొన్ని కాంట్రవర్సీలు వస్తూ ఉంటాయి, కావాలని చెప్పేసి కొన్ని కాంట్రవర్సీలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి టైంలో అభిమానులుగా మీరు బాధపడే ఉంటారు. కానీ ఆ టైంలో Balayya మీకు ఏం చెప్పేవారు?
జనరల్గా ఏంటంటే అండి, ఇప్పుడు బాలకృష్ణ గారు ఒక తెలుగుదేశం పార్టీలో ఉన్నారని ఒక వర్గం ఆయన టార్గెట్ చేస్తుంది. చేసిన అది మీకు చెప్పాను, చేసిన వాళ్ళే ఒక 4-5 రోజుల తర్వాత మా Balayya జై Balayya అంటారు. అంటే వాళ్ళ పార్టీ ఏదో పార్టీలో ఉన్నారు, మనం ఏదో ఒకటి అనాలి ఎలక్షన్స్ టైం అంటే. ఈ రూమర్స్ అన్నీ కూడా బాలకృష్ణ గారి మీద 5 ఏళ్ళకు ఒకసారి ఎలక్షన్కి 2 నెలల ముందు మాత్రమే వచ్చేటివి. రియల్ లైఫ్ ఏందనేది ఆయన ఓపెన్ బుక్. మామూలు బస్సులో వెళ్ళగలడు, మా షూటింగ్స్కి కారులో మామూలు కారులో వెళ్తూ ఉంటాడు, ఆర్టిస్టులతో హ్యాపీగా భోంచేసి సరదాగా ఉంటాడు. ఎవరైనా మంచి ఫుడ్ వస్తే అందరూ కలిసి అక్కడే భోంచేస్తారు. అంటే బాలకృష్ణను దగ్గరగా చూసిన వాళ్ళు ఏంటంటే బాలకృష్ణను ప్రేమించడం కాదు, దైవంగా భక్తులు అయిపోతారు ఆయనకి. అంటే that is real వ్యక్తిత్వం అయింది. కాకపోతే అంటే ఆయన రూమర్స్ వచ్చినప్పుడు అభిమానులుగా మాకు విపరీతమైన ఎమోషను. ఎలాంటి ఎమోషన్ వస్తుందంటే ఇప్పటికిప్పుడు లేచి వెళ్ళి వాడిని నాలుగేట్లు కొట్టి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అనే అంత కోపం వస్తుంది. ఆ కోపాన్ని కంట్రోల్ చేసేది, మా ఆవేశాన్ని కంట్రోల్ చేసేది ఎవరు అంటే Balayya బాబు. Balayya బాబు ఏంటంటే మనము రియాక్ట్ అవుతున్నామంటే నేను తప్పు చేసినట్లు, అది మీరు ఫీల్ అయినట్లు. నేను స్పందించినప్పుడే మీరు అభిమానిగా బాధపడండి. నేను స్పందించలేనప్పుడు అది నిజమైనప్పుడు దాని కౌంటర్ ఇవ్వగలను. అది అబద్ధమైనప్పుడు ప్రతి రూమర్కి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు గొడవలు పెట్టుకొని ఇట్లాంటివి ఆయన ఎంకరేజ్ చేయడు. First of all Balayya Babu ఏంటంటే, అన్న నేను Balayya బాబు ఫ్యాన్స్ అని ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పాను అనుకో, ఫ్యాన్స్ అంటానే ఒక చిన్న స్మైల్ ఇస్తాడు. అదే అన్న నేను పలానా చోట ఉద్యోగం చేస్తున్నానన్నా, నేను పలానా, అది ఏ జాబ్ అయినా కానివ్వండి, కలెక్టర్ అయినా అదే ఆనందమే పొందుతాడు, ప్యూన్ అయినా అదే ఆనందం. అంటే ఎవరో ఒకరు ఏదో ఒక పని చేసుకుంటున్నారు సొసైటీలో, వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ పేరెంట్స్కి అండగా ఉన్నారు నా ఫ్యాన్స్ అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ కంటే కూడా ఎక్కువ సంతోషపడే వ్యక్తి బాలకృష్ణ. బాలకృష్ణ ఎప్పుడు గొడవలను ఎంకరేజ్ చేయడు, ఆవేశం. ఎందుకంటే ఆయన కంట్రోల్ తప్పాడంటే స్టేట్ మొత్తం ఇంక తెలిసింది మీకు. Balayya బాబు సీరియస్ అయ్యి అభిమానుల్ని, నా అభిమానులు సత్తా ఏంటో చూస్తారని ఆయన నోటితో వస్తే 24 అవర్స్ రెడ్ అలర్ట్ పట్టాలి ఎంటైర్ ఏపీ తెలంగాణ. అంతమంది ఫ్యాన్స్ ఉన్నారు. అసలు యాక్సెప్ట్ చేయరండి. ఈ మధ్యకాలంలో మీరు బాగా అబ్జర్వ్ చేయండి, నేను బాగా అబ్జర్వ్ చేశాను. సొసైటీలో కొంతమందికి చాలా విలువ ఉండేది. ఈ యూట్యూబ్లో వ్యూస్ కోసము, లేకపోతే ఏదో పార్టీ దురుద్దేశము, లేదా Balayya బాబు ఏంట్రని అసలు కంట్రోల్ కాకోకుండా ఇట్లా ఇంత స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు, యంగ్ హీరోలు కూడా తట్టుకోలేని ఇలాంటి ఈర్ష్య, ద్వేషము, బాధ ఉండేవాళ్ళు ఏదో చిన్న ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం. చెప్పిన 3 రోజులు చూస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, 3 రోజుల ముందు బాలకృష్ణ గురించి మాట్లాడక 3 రోజుల ముందు ఉండే గౌరవం సొసైటీలో మాట్లాడిన తర్వాత ఉండట్లే. కనీసము పెళ్లి పత్రికలు కూడా ఆ ఇంటికి ఇవ్వట్లే. చెప్తూ వీనికి ఇవ్వడం ఏంటి ఇంత చెత్తనాయలు, అసలు బాలకృష్ణ లాంటి బంగారు మనిషిని వీడెలా మాట్లాడాడు, అసలు వీని కార్డు ఇవ్వడం కూడా వేస్ట్, వీడి పెళ్లికి వస్తే మన మర్యాద పోతుందని చెప్పేసి శుభకార్యాన్ని కూడా పిలవట్లే. అది ఇండస్ట్రీలో కావచ్చు, పొలిటికల్లో అంటే ఇంకా ఇంటి ముందు వెళ్ళి ఉమ్సేసి వెళ్ళిపోతారు. అంటే Balayya బాబుని మాట్లాడితే అప్పటికప్పుడు వాళ్ళు సాటిస్ఫై ఉండొచ్చు, కానీ సొసైటీలో గౌరవాన్ని పోగొట్టుకున్నారు. వాస్తవానికి ఎప్పుడు భయపడ్డండి Balayya బాబు. ఇప్పుడు మన చిన్న ఫంక్షన్లో ఉన్నారు, బాలకృష్ణ గారు ఏదో డ్రింక్ తీసుకున్నాడు అది ఇదని, అసలు it's not matter. ఇప్పుడు Balayya బాబు డ్రింక్ తీసుకున్నాడా లేదా అది పర్సనల్ విషయాలు. అవి బహిరంగంగా ఆయన తాగేది ఎవడు తీలే. అక్కడ వాటర్ బాటిల్లో చిన్న మ్యాజిక్ చేసి అదేదో ఉందన్నట్టు చూపిస్తే అంటే సరే అక్కడ ఏదన్నా. అలాగే అంజలి గారి విషయంలో అంజలిని తోసేశాడు. అదే అంజలి పక్కనే ఇంకో హీరోయిన్ ఉంది. ఆ హీరోయిన్ దగ్గరికి వెళ్ళలేదు, హీరోయిన్ ఒక మాట కూడా అనలేదు. అంజలితో ఎందుకు అంత చనువుగా ఉన్నాడు? అంజలి మాకు చాలా డిక్టేటర్ సినిమా అప్పటి నుంచి జర్నీ చేసింది, మాతో వర్క్ చేసింది, Balayya బాబు ఏంటో తెలుసు. కోస్టార్స్తో సరదాగా ఏదో చాలా ఏళ్ళ తర్వాత కలిసినప్పుడు సరదాగా ఉండే వాటిని కూడా వీళ్ళు చేశారు, రీల్స్ చేసుకున్నారు. ఏమొచ్చింది? అదే అంజలి నెక్స్ట్ డే కౌంటర్ ఇచ్చా. ఏమైపోయారు వీళ్ళంతా? అంటే ఫ్యాన్స్గా మేము ఎప్పుడూ రెచ్చిపోతామండి. కాకపోతే భయం Balayya బాబు అంటే. అంటే Balayya బాబుతో భయం ఎట్లుంటుందంటే, కొట్టేసి వస్తావు అని గొప్పగా చూడ్డు, ఎందుకు కొట్టావు ఏంటి అంటే నువ్వు మీరు చేసే దానివల్ల నేను ఆన్సర్ చేయాలి సొసైటీకి అనేది ఒక మా భయం. తర్వాత Balayya బాబుతో రిలేషన్ ఎట్లుంటుందంటే 1 2, ఒకటి కనెక్ట్ కావడం, కంటిన్యూ కావడం. రెండోది ఏంటంటే ఇంకొకసారి నా కంటికి కనిపించద్దు అంటే లైఫ్లో Balayya బాబు కనిపించే ఛాన్స్ రాదండి. ఏదో దూరం నుంచి చూసే ఛాన్స్ కూడా రాదండి. Balayya బాబు గారు హైదరాబాద్లో ఉన్నా అంటే నేను హైదరాబాద్లో ఉన్నానని చెప్పి రాకూడదంటే కూడా మేము ఆగిపోవాల్సిందే. అట్లాంటి డిసిప్లిన్తో ఫ్యాన్స్ని ఆయన పెంచాడు. కాబట్టి ఇన్నేళ్ళు ఎక్కడ గొడవలు జరగలే, ఇన్నేళ్ళు అయితే గొడవలు జరగ. కానీ Balayya బాబు స్ట్రెంత్ అయితే ఆయన పిలిపిస్తే మటుకు ప్రభంజనమే. అంటే ఉన్న వాస్తవం చెప్తున్నా, అభిమానులుగా మేమే ఎవరికి భయపడాల్సిన పని లేదు. Balayya బాబు ఫ్యాన్స్ అని సగర్వంగా పిడికిళ్ళు ఎత్తి జై Balayya అనేంత ఎనర్జీ మాకు ఇచ్చాడు. Not only energy, Balayya Babu సినిమాల వల్ల ఒక గౌరవం, Balayya బాబు సేవ వల్ల గౌరవం, Balayya బాబు ఈ పొలిటికల్గా హిందూపూర్కే కానీ ప్రజలకు కానీ రాష్ట్ర ప్రజల కోసం మన మండు టెండలో అండి, తెలుగుదేశం పార్టీ 2024 ఎలక్షన్స్కి మండు టెండలో 45 పైన 50 నియోజకవర్గాల్లో డే అండ్ నైట్ తిరిగాడు. ఆయన ఎలా ఉన్నాడు? ఆయన ఎనర్జీ ఎక్కడ తగ్గలేదే. పార్టీ గెలుపు కోసం రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తాడు. కాన్స్టిట్యున్సీకి ఏం కావాలో వాళ్ళకి అందుబాటులో ఉంటాడు. అంటే మేము ఫ్యాన్స్, మేము ఆయన గురించి గొప్పగా చెప్పుకునేది ఆయన దగ్గర ఎక్కువ ఉన్నాయండి. ఇప్పుడు మీరు అడుగుతున్నారు 2 నిమిషాలు 5 నిమిషాలు ముగించేది కదా Balayya బాబుతో అంటే, మీరు ఏ కోణంలో అడిగినా ఆ కోణంలో మేము గర్వంగా ఉన్నాం, మా హీరో గర్వంగా ఉన్నాడు.
లెజెండ్ అండి, అంతే Balayya బాబు.
ఒకటి అంటే వాళ్ళ తండ్రి ఎన్టీఆర్ గారు సీఎం, వాళ్ళ బావ చంద్రబాబు నాయుడు గారు సీఎం, ఇప్పుడు లోకేష్ గారు కూడా త్వరలో కాబోతారు. సో అంటే ఇదంతా కూడా ఇంత నెట్వర్క్ ఉండి, ఇంత సర్కిల్ ఉండి ఏనాడు కూడా Balayya బాబు తన సొంతానికి ఏది వాడుకోలేదు అని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంటుంది. అంటే ఆ క్రమశిక్షణ ఆయనకి ఉంది, అదే క్రమశిక్షణ మీకు ఉండాలని అని చెప్పేసి ఆయన కోరుకున్నారని చెప్పేసి అనిపిస్తుంది. మీరేమంటారు?
తప్పకుండా అండి. ఇప్పుడు యాక్చువల్గా ఆయన రాజకీయాల్లో ఉన్నారు. చాలామంది ఫ్యాన్స్లో వాళ్ళకు కూడా, రాజకీయాల్లో యాక్టివ్గా ఉండే వాళ్ళకు కూడా వాళ్ళు అడిగితే ఏదో ఒకటి వాళ్ళకి సాయం చేశాడు. ఒక పక్క పార్టీని కాపాడుకుంటున్నాడు, ఒక పక్క ఇండస్ట్రీలో వాళ్ళ తండ్రి ఆశయాలు ఎన్ని కోణాల్లో ఉంటే అన్ని కోణాల్లో, రామారావు గారి కోణాల్లో అన్ని కోణాలని సాటిస్ఫై చేయాలనుకునే వ్యక్తి హీరో Balayya బాబు. అంటే అది ఒక సినిమా ఒకటే కాదు, పొలిటికల్ కావచ్చు, సర్వీస్ కావచ్చు, పబ్లిక్లో క్వశ్చన్ చేయడం కావచ్చు, ఆయన డిసిప్లిన్ కావచ్చు, ఏదైనా కావచ్చు. అంటే ఆయన ఫ్యామిలీలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, వాళ్ళ అబ్బాయికే అంటే అఫ్కోర్స్ అక్క కొడుకు సిస్టర్ కొడుకైనా ఒక ముఖ్యమంత్రి, తర్వాత నాన్నగారు ముఖ్యమంత్రి, వాళ్ళ సిస్టరు క్యాబినెట్ రేంజు, పార్టీ ఒక పెద్ద జాతీయ పార్టీ అధ్యక్షురాలు స్టేట్కి. బాలకృష్ణ దగ్గర ఇవన్నీ ఉండవు. బాలకృష్ణ పని ఏంటంటే ఆయన మార్నింగ్ లేస్తానే ఈవినింగ్ వరకు ఒక షెడ్యూల్ ఉంటుంది, ఆ షెడ్యూల్లో వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. నేను రామారావు గారి బిడ్డని, నా చేతిలో, నా స్టేట్లో, నా ఫ్యామిలీలో సీఎంలు ఉన్నారు అనే ఫీలింగ్ అస్సలు మన రీసెంట్గా చూశారు కదండి, రేవంత్ రెడ్డి వచ్చాడు బసవతారకం హాస్పిటల్లో ఒక డిపార్ట్మెంట్ ఓపెన్ చేయడానికి వస్తే, మా అన్నయ్య Balayya ఎన్నేళ్ళ నుంచి సర్వీస్ చేస్తున్నాడు, ఎన్నేళ్ళ నుంచి చూస్తున్నాం ఇలాగే ఉన్నాడు అంటే మీరు చిన్నగా ఆలోచించండి. రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ప్రచారానికి పనిచేస్తున్నారు. మన తెలుగుదేశం పార్టీలో ఉండి బయటికి వెళ్ళిన వాళ్ళు కూడా ఇంకో పార్టీలు పెట్టుకొని ముఖ్యమంత్రులు అయ్యారు. పార్టీలో ఉండే వాళ్ళకు కూడా అవకాశాలు ఇచ్చారు, మన పార్టీతో పొత్తు పెట్టుకున్న వాళ్ళకు కూడా గౌరవం ఇచ్చారు. అంటే ఇవన్నీ పార్టీ పెట్టినప్పటి నుంచి స్టిల్ ఈ రోజు వరకు బాలకృష్ణ గారు ఉన్నారు. కానీ ఈ మధ్యలో బాలకృష్ణ గారు ఏ పోస్టులో ఎక్కడ ఎవరికి కనపడలే, ఒక చిన్న అవినీతి మరకలేదు. ఆయన కావాలనుకుంటే వాళ్ళు డిప్యూటీ సీఎం తీసుకుంటాడు, మినిస్ట్రీ తీసుకుంటాడు. మినిస్ట్రీ తీసుకోవాలనుకుంటే ఆయన ఎప్పుడో 10 years 15 years బ్యాకే తీసుకోవాలి. అంటే ఆయన మినిస్ట్రీ తీసుకోకపోయినా కూడా ఆ మినిస్ట్రీ ద్వారా కాన్స్టిట్యున్సీకి ప్రజలకి ఏం కావాలో అడిగి చేయించుకునే రకమైన, అంటే నేను చెప్తే అవుతుందని కాదు, గౌరవంగా ఈయన అక్కడికి వెళ్తాడు. ఒక ఎమ్మెల్యేగా ఒక కాన్స్టిట్యున్సీ రిప్రజెంటేటివ్గా వెళ్ళి ఇవన్నీ ఉన్నాయి, స్టేట్లో ఇష్యూస్ ఉన్నాయి, ఇవన్నీ చేస్తే బాగుంటుంది పబ్లిక్కి అని చెప్తాడు. డిమాండ్ కాదు ఆయన, అంటే ప్రజల దృష్టిని, ప్రజల్లో సమస్యను దృష్టికి తీసుకెళ్తాడు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారితో కలిసినప్పుడు కూడా రాజకీయాలు మాట్లాడుకోరండి, ఇలా ఫ్యామిలీ, ENT అంటే ఆయన స్ట్రెస్ పెంచుకోడండి, ఏ రోజుకి ఆ రోజు క్లియర్ చేసుకుంటూ ఉంటాడు. అంటే మేమందరం గర్వంగా చెప్పుకుంటున్నాం బాలకృష్ణ గారికి ఏంటంటే మాకు సీఎం పోస్ట్, Balayya బాబు సీఎం పోస్ట్లో ఉంటే కూడా మాకు చిన్నదే అది. ఎందుకంటే ఆయన ఎలా ఉన్నా మాకు ఆనందం కాబట్టి ఆయన తీసుకునే నిర్ణయం మాకు ఆనందం. ఆయన ఎలా ఏ నిర్ణయంలోనే ఎలా ఉన్నా ఇవాళ ఇచ్చే హిట్స్కి థియేటర్స్ దగ్గర టికెట్స్ ఒక ఆటకు అడిగే వాళ్ళని చూసినాం. వారం రోజులు మేము టికెట్లకు థియేటర్స్ దగ్గర ఇప్పిస్తా అంటే ఆనందం మాకు ఎట్లా ఉంటుంది చూడండి. మామూలుగా సినిమా రిలీజ్ అయితే ఫ్యాన్ షోకి అందరూ ఫోన్లు చేసి బంధువులు కానీ తెలిసిన వాళ్ళు కానీ టికెట్స్ అడుగుతారు, లేదా ఫస్ట్ డే అంతా అడుగుతారు. సినిమా 10 రోజులు రన్నింగ్లో అంటే 10 రోజులు ఎన్ని ఆ షోలు జరిగితే అన్ని షోలకి అన్ని టికెట్స్ మా మీద డిమాండ్ క్రియేట్ అయ్యి ఒక్క టికెట్ ఇప్పించు, 2 టికెట్లు ఇప్పించు, అంత ఇమేజ్ సంపాదించుకున్నాడు. అది కూడా ఎవరికి వస్తుంది చెప్పండి. అందుకోసమే ఈరోజు ఈ 50 ఏళ్ళ పండుగని అందరూ ముందుకు వచ్చారు. సినిమా ఇండస్ట్రీ ముందుకు వచ్చింది, ఫ్యాన్స్ ముందుకు వచ్చేసారు, పబ్లిక్ ఆ ఫంక్షన్ ఎప్పుడు జరుగుతుందని ఎదురు చూస్తున్నారు. అసలు బాలకృష్ణకి చాలా అద్భుతంగా చేస్తున్నారంటే నిజంగా ఆయన బంగారు లాంటి మనిషికి మంచి పని చేస్తున్నారని మమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారు. అది రియల్గా మేము ఇప్పుడు ఇన్విటేషన్ ప్రోగ్రామ్ కూడా మేము ఆగస్టు 30 నుంచి స్టార్ట్ చేస్తున్నాం. ఇదైతే తప్పకుండా అండి, ఈ 50 ఏళ్ళ పండుగ అభిమానులు చేసేది మరో 50 ఏళ్ళు అయితే తప్పకుండా గుర్తుకుంటుందండి.
రైట్, ఇది జగన్ చెప్తుంది ఏంటంటే ఖచ్చితంగా Balayya అభిమానులుగా తాము గర్వపడుతున్నాము. తమ క్రమశిక్షణ ఒక ఇంట్లో మనిషిలాగా కూడా తమ క్రమశిక్షణగా ఉండేందుకు కూడా Balayya మంచి చెడులు కూడా మాట్లాడుతూ ఉంటారు. ఎప్పటికప్పుడు Balayya అభిమానులు అలరించేందుకు సినిమాలు చేస్తూ ఉన్నారు. ఆయన ఏ పొజిషన్లో ఉన్నా సరే అభిమానులుగా తాము గర్విస్తామని కూడా చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ సంతోష్తో సుజన్, ABN.